ఏమైంది అట్లా చూస్తున్నావు?
అన్న రేవంత్ రెడ్డి ఏమో వంద రోజులలో హామీ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఏమో పదిహేడు సీట్లు వస్తేనే అన్ని హామీలు అమలు చేస్తా అంటాడు. ఈసారి కాంగ్రెస్ కి ఓటేద్దామా మరి?
అరే కాంగ్రెస్ అంటేనే మోసం రా. వంద రోజులలో ఆరు ఆరు గ్యారంటీలు అన్నాడా?
ఉమ్. అన్నాడు, చేయలే.
సగం పనులు కూడా చేయలే. ఎట్లా కాంగ్రెస్ కోట్లు ఎత్తావు?
ఈ ఆధారం ఏంటి
రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు భరోసా అన్నాడు, ఇయ్యలే.
ఇయ్యలే,
రైతు రుణమాఫీ అన్నాడు రెండు లక్షలు, చెయ్యలే.
అది కూడా ఇయ్యలే,
ఏడు వేల ఎనిమిది వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అన్నాడు, చెయ్యలే.
ఇయ్యలే.
నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, చెయ్యలే. ఐదు లక్షల యువ వికాసం కార్డు అన్నాడు, ఇయ్యలే. ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు అన్నాడు, ఇయ్యలే.
అది
ఇక చెప్పుకుంటా పోతే తులం బంగారం అన్నాడు పెళ్లి చేసుకుంటే, అది ఇయ్యలే.
ఆ. ఉమ్.
ఇన్ని పనులు ఉన్నాయని చేయని కాంగ్రెస్ అంటేనే చెయ్యి అంటేనే మోసం.
ఆ.
మోసం చేసే పార్టీకి మోసపోతే జనాలు ఏమో ఎర్రవాళ్ళు అనాలి.
అవును.
కాబట్టి జనాలు ఎర్రోళ్ళు అయితేనేమో కాంగ్రెస్ పార్టీ కొట్టేసుకోవాలి.
మరి ఇప్పుడు ఎవరికి వేద్దాం?
ఇవ్వలకి ఇప్పుడు పైన మోడీ ఉన్నాడు,
అవును, నాకు మొత్తం మోడీ మోడీ అని
ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చేది లేదు సచ్చేది లేదు.
వచ్చినా ఆడ అధికారం రాదు.
ఇక్కడ ఉన్నాయే బిక్తున్నారా అని ఇంకా అధికారం సంగతి దేవుడు ఎరుగు.
ఆ, అది కూడా కరెక్టే.
ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ కట్టేసినా అది మృతాలు వేసినట్టే, టీఆర్ఎస్ కట్టేసినా అది మృతాలు వేసినట్టే, కాంగ్రెస్ కేసు మోసపోతాం.
ఆ, ఆ,
ఇప్పుడు అన్ని హామీలు నెరవేరుస్తున్నటువంటి వ్యక్తి మోడీ.
ఆ,
మోడీకి ఎత్తనే నిధులు వస్తాయి, ఇక్కడ ఎంపీలు అవుతారు, మంత్రులు అవుతారు, వాళ్ళు ఏమైనా పట్టుకొచ్చి డెవలప్ చేస్తారు.
అవును.
మళ్ళీ వీళ్ళని గెలిపించినా విలువ అదే మోడీనాడు కాబట్టి పైసలు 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 అవసరం మరి, మరి అవసరం కాబట్టి చక్కగా బీజేపీ కొట్టేసినామంటే డైరెక్ట్ డైరెక్ట్ మరి అంతే.
ఆ, నువ్వు వీడియో చూసినా మళ్ళా అది కూడా కరెక్ట్. డైరెక్ట్ మన అక్కడ నుండి ఇక్కడ డైరెక్ట్ లైన్ గుంస అయిపోతుంది.
మోడీ డైరెక్ట్ జనాలకి కనెక్ట్ అయిపోయింది.